ఓం శ్రీ గణేశనమో శ్రీ సరస్వతీ నమం శ్రీ గురుభ్యో నమ ఇరవై ఆరవ అధ్యాయం ప్రారంభం నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు అందుకు సిద్ధమని ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూడులకి ఇలా బోధించారు నాయన్లారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులమనుకోవడం దురహంకారమే వేదాల లక్ష్యం పరమార్థమే కానీ ధనము కీర్తి అహంకారము కావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారెవరూ లేరు వేదము ఆద్యంత రహితము అపారము దానిని పూర్తిగా తెలుసుకొనడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలిచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయువు పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకు ఒక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నిలవడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరద్వాజుడని చూచి అయ్యో నేను ఇంతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక పిడికిడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకు అనవసరమైనది మీరే నిర్ణయించి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన వేదరాశి నుండి మూడు పిడికిళ్ళు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంతవరకు నీవు జీవింతువు కాక అని వరం ఇచ్చాడు కానీ ఆ మూడు మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే ఏ బాధరాయణుగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైశంపాయనుడు జైమిని సుమంతుడు అనే శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులమైన మీరు నాలుగు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామని కూడా ఎంత తెలియదు తక్కువ వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికీ సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికే దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదం ఆత్రేయసోత్రం గాయత్రీ చందం ఋగ్వేదానికి ఆదిదేవత బ్రహ్మ ఎర్ర ఎర్రని వర్ణము రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరిజాల జుట్టు వంక మీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయపారము క్రమసారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలున్నాయి ఈ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్యాయని శాఖల భాస్కల మాండకేయులనే ఐదు శాఖలు ఉన్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైచి పైలునికి చెప్పాడు కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన చదివినవారెవరు తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైసంపాయనికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదం ధనుర్వేదం భరద్వాజసగోత్రం సుగోత్రం ఛందస్సు దీనికి రుద్రుడు ఆదిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదం యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము ప్రతి పదము అనుపదము ఛందస్సు భాష ధర్మం మీమాంస న్యాయం తర్కం అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము నిరుక్తము ఛందస్సు జ్యోతిష్యము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన యజుర్వేదాన్ని వైశంపాయను పాయనునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు దీనికి ఉపవేదం గంధర్భం విష్ణువు ఆదిదేవత జగత్తిఛందస్సు కాశ్యపశగోత్రం దీని దేవిమూర్తి మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరు మూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన శరీర ఛాయ తెలుపు సమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి శాఖలు ఉన్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేరు వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రూధం అస్త్రరూపం ఉపవేదం ఉపవేదం గోత్రము బైజానకము ఇంద్రుడు ఆదిదేవత త్రిష్ఠుప్ఛందస్సు అధర్వణ వేద పురుషుడు త్రి తీక్ణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏకపత్ని వ్రతుడు ఏడుమూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నిర్వగల యోగ్యత గల వర్ణాశ్రమచార నిరుతులెందరో భరతభూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిలవగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కరభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్వం ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవారు వారు ఎంత ఇస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లుప్తులుగా ఉండేవారు వేదాధ్యయన బలనం వలన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనమై ఉండేవారు ఇంద్రాద్రి దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు మాట మాత్రం చేత గట్టి గడ్డిపరకను మేరుపర్వతంగాను మేరు పర్వతాన్ని గడ్డిపరకగాను మార్చి చేయగలిగి ఉండేవారు జగత్తంతా దేవతలకు ఆధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి వారిని విష్ణువు కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాసుతో హీనులకు లొంగి మ్లేచ్చుల ఎదుడ కూడా వేదం చదువుతున్నారు అట్టి వారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేదవేత్తలమని విర్ర వేగుతో ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు అరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినది ఎవరు మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకునడమే కాక త్రివిక్రముని కూడా జయపత్రిక జయపత్రికను ఇవ్వమంటున్నారే ఇలాంటి దురంకారంతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు ఇకనైనా నా మాట విని మీరు వెళ్ళండి అన్నారు కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు శ్రీదత్తాయపురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ అయ్యే నమ శ్రీ సింహ సరస్వతి నమః ఇరవై ఆరో అధ్యాయం సంపూర్ణం